ప్రశ్నించాల్సిన బాధ్యత కూటమి సర్కారుకు లేదా? అసలు ప్రత్యేక హోదానే మీరు ఇయ్యనంటున్నారే, మీరు ఇస్తామని చెప్పటం లేదు కదా. మరి రాజధానికి మేము డెవలప్ చేస్తాము, మేము ఇండస్ట్రియల్ హబ్బులు తీసుకొస్తాము అని ఇన్ని చెప్పినా కూడా ప్రత్యేక హోదానే లేనప్పుడు ఇండస్ట్రీలు ఎందుకు వస్తాయి? గత 10 సంవత్సరాలుగా మాకు ఎన్ని ఇండస్ట్రీలు వచ్చాయి? మాకు ఇండస్ట్రీస్ ప్రత్యేక హోదా లేకుండానే వచ్చేట్టుకుంటే మరి ఈ 10 సంవత్సరాలుగానే వచ్చేసి ఉండాలి కదా. పట్టుమని కనీసం 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు కదా. అంటే మాకు ప్రత్యేక హోదా అవసరము అని మీకు అనిపించటం లేదా? ఇండస్ట్రియల్ సెక్టర్స్ ఇవన్నీ డెవలప్ చేస్తే మాత్రం ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఏం లాభం? కేంద్ర సంస్థలన్నీ నెలకొల్పితే కదా, ఒక హైదరాబాద్ అయితేనేమి, ఒక పూణే అయితేనేమి, ఒక బెంగళూరు అయితేనేమి, ఇవన్నీ డెవలప్ అయింది. ఒక బిహెచ్ఎల్ అయినా, నేవీ అయినా, డిఫెన్స్ అయినా, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అయినా, మెడికల్ ఇన్స్టిట్యూట్స్ అయినా, ఇలాంటివన్నీ కేంద్ర సంస్థలు, ఆర్థిక సంస్థలైనా ఇలాంటివన్నీ మా రాష్ట్రంలో మీరు ఏర్పాటు చేస్తే కదా ఇక్కడ అభివృద్ధి జరిగేది. ఇవేవీ ప్రస్తావించలేదు, ప్రత్యేక హోదా ప్రస్తావించలేదు, మేము ఎలా డెవలప్ కావాలో ప్రస్తావించలేదు. మీ పార్టీకి మీరేదో ముష్టి పడేసినట్టు 15,000 కోట్ల రూపాయలు ఇస్తామంటే మేమంతా ఇక్కడ పండగ చేసుకోవాలనా? ఎందుకు చేసుకోవాలి? బీహార్ ఏమో మీకు కొంతమంది ఎంపీలను ఇచ్చింది, 12 మంది ఎంపీలను ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం 25 మంది ఎంపీలు, కూటమి ఎంపీలు అయితేనేమి, అటు వైసీపీ ఎంపీలు అయితేనేమి, మొత్తం అందరూ బీజేపీ ఎంపీలే కదా. మరి ఇంతమంది ఎంపీలను మీరు తీసుకుని మీరు కొనుక్కున్నట్టు మీరు డబ్బులు ఇస్తున్నారు, మేము అమ్ముడు పోయినట్టు మీకు సలాం కొట్టాలి.